రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అరాచక పాలన కొనసాగుతుందని మాజీ ఎమ్మెల్యే బొల్ల బ్రహ్మనాయుడు తీవ్రంగా విమర్శించారు. సోమవారం స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పీఏసీ మెంబర్ వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్ల బ్రహ్మనాయుడు ఆయన మాట్లాడుతూ వినుకొండ నియోజకవర్గంలో ప్రజలు కనీసం స్వేచ్ఛగా శుభకార్యాలు కూడా చేసుకోలేని పరిస్థితి నెలకొంది అని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల ముస్లిం మైనార్టీకి చెందిన ఓ వివాహ వేడుక సందర్భంగా సంతోషంగా ఊరేగింపు నిర్వహిస్తుండగా పోలీసులు అడ్డుకుని జగన్ పాటలు వేయకూడదని హెచ్చరించి పెళ్లి మండపం దగ్గర అరెస్టు చేసి 11 మంది వైసీపీ కార్యకర్తలపై 307 కేసు కింద నమోదు చేయడం దారుణమని మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు పేర్కొన్నారు. రషీద్ హత్య కేసులో సాక్షులుగా ఉన్న వారిని పోలీసులు నిరంతరం బెదిరిస్తూ చిన్న చిన్న సంఘటనలకే లక్ష్యంగా చేసుకుని అక్రమ అరెస్టులు, థర్డ్ డిగ్రీ హింసలు కొనసాగిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే ఆరోపించారు.
దానికంటే కూడా వాళ్ళే పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లాగా ప్రవర్తించడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఈరోజు వినుకొండ పట్టణంలో రషీదు హత్య కేసు, హత్య అనేది అది జరిగిన దగ్గర నుంచి రోజువారీగా ఇలా ఎవరైతే దాంట్లో విట్నెస్లుగా ఉన్నారో, ఎవరైతే ముస్లిం సోదరులు యాక్టివ్గా మరి ఉన్నారో, వైసీపీకి అనుకూలంగా ఉన్నారని వాళ్ళు ఆ రషీదు ఆ హత్య కేసులో పూర్తి స్థాయిలో విట్నెస్గా వాళ్ళు మానుకోవాలని చెప్పి ఇలాంటి దుర్మార్గాలన్నీ చేస్తున్నారు. అసలు విషయం ఏంటంటే అంత దారుణంగా నరికి చంపినటువంటి పరిస్థితి. అది ఆ రోజు కూడా పోలీసులు దగ్గరలో ఉన్నటువంటి పరిస్థితి. పోలీసులు చూస్తుండగా, పబ్లిక్ అంతా చూస్తుండగా రషీదును హత్య చేసిన పరిస్థితి. దానికి విట్నెస్లు ఉంటే మీరన్నీ ఆ విట్నెస్లు మానుకోవాలని ఇక్కడ ఉన్నటువంటి సిఏ గారు, ఇప్పుడున్నటువంటి సిఏ గారు చాలా దుర్మార్గంగా, అది నిజంగా నిన్న పెళ్ళిలో, ఇప్పుడు చెప్తుంటే పెళ్ళిలో పాటలు వాళ్ళకి నచ్చిన పాటలు వేసుకుంటారు. పెళ్ళికి కూడా మీ పర్మిషన్ కావాలా సిఏ గారు? ఎవరు పెళ్లి చేసుకోవాలన్నా మీ పర్మిషన్ తీసుకోవాలా?
ఎవరు అభిమానం పొంది వాళ్ళు మైకు పెట్టుకుంటారు, ఆ పెళ్లిలో పాటలు పాడించుకుంటారు. దాన్ని పోలీసు వారి పర్మిషను కావాలా అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు పాడించుకుంటే ఏమి ఇబ్బంది లేదు, వాళ్ళు జెండాలు పెట్టుకుంటే ఇబ్బంది లేదు, వాళ్ళు బ్యానర్లు కట్టుకుంటే ఇబ్బంది లేదు. కానీ వైసీపీ వాళ్ళు బ్యానర్ కట్టకూడదు, బ్యానర్ కట్టకూడదు. అందరూ చూస్తుండగా అడ్డగోలుగా నరికి చంపినటువంటి ఆ హత్యకి విట్నెస్గా కూడా ఉండకూడదు. ఉంటే మిమ్మల్ని రోజువారు తీసుకొచ్చి ఇలాంటి అక్రమ కేసులు బనాయిస్తామని డైరెక్ట్గా సీఏ గారు చేస్తున్నటువంటి పనులు చాలా దుర్మార్గంగా ఉన్నాయబ్బా. అదేవిధంగా జాబిరు వాస్తవంగా నిజంగా అతను లివరు, కిడ్నీలు అవన్నీ ప్రాబ్లం. లివరు కిడ్నీలు ప్రాబ్లం అని సర్టిఫికేట్ కాపీలు చూపిస్తున్నా కూడా ఆ సర్టిఫికేట్ కాపీలు అక్కడ చూస్తూ కూడా ఇవన్నీ పక్కనేసి వాళ్ళ అమ్మని పక్కకు నెట్టేసి పోలీస్ స్టేషన్లో కాకుండా సపరేట్గా ఒక రూమ్కు తీసుకెళ్ళి, పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లకుండా సపరేట్గా రూమ్కు తీసుకెళ్ళి ఇదే సిఐ ప్రభాకర్ రావు గారు, ఎస్ఐ గారు, ఏఎస్ఐ గారు, కానిస్టేబుల్ ఆ రూమ్కి వెళ్ళి ఆ రూమ్లో ఇతనికి గోసా పెట్టి కాళ్ళు రెండు పక్కకు నెట్టి, మేము సినిమాల్లో చూసాం కానీ ప్రభాకర్ రావు గారు ఎక్కడ ఇట్లా చూస్తామని అనుకోవట్లేదండి. మీకు కూడా కనీసం కూడా లోకుల బిడ్డలని అనుకొని కనీసం అతను జబ్బు మనిషి అని కూడా ఇది కాకుండా ఆమె జాన పంగ చీల్చినట్టు చీల్చి కొట్టి మళ్ళీ నడిపించి మళ్ళీ కొట్టి మళ్ళీ నడిపించి అంత హింస పెట్టడం అవసరమా? వాళ్ళు ఎవరో ఏడో ఉంటే ఈయనకి ఏడ తెలుస్తుంది? ఆ తప్పించుకున్న వాళ్ళంతా ఎక్కడున్నారు, వాళ్ళని చెప్పు, వాళ్ళ పేర్లు చెప్పు అని చెప్పి ఆ విధంగా కొట్టడం ఎంతవరకు న్యాయమని అడుగుతున్నాను సిఏ గారు. మీకు అధికారం ఉండొచ్చు, దేవుడు అనేవాడు కూడా ఉన్నాడు, దేవుడు కూడా ఉన్నాడండి. ఈ విధమైనటువంటి మరి పూర్తి స్థాయిలో మీ విధానాలు చూస్తూ ఉంటే ఎక్కడికక్కడ నిన్ను రూరల్ నుంచి ఇక్కడికి టౌన్కు తెచ్చుకున్నారు. బాగా కొట్టాలి, టౌన్ వాళ్ళని బాగా ఇబ్బందులు పెట్టాలంటే నువ్వే బలవంతుడివి అని చెప్పి నిన్ను తీసుకొచ్చుకున్న మాట వాస్తవం. నువ్వు తీసుకొచ్చుకున్నావు, చెయ్యి. అందరికీ ఇప్పుడు నాకు ఒక న్యాయం, నీకు ఒక న్యాయం అండి. కనీసం కూడా పోలీసు వ్యవస్థ మీద నమ్మకాన్ని, గౌరవాన్ని కనీసం కూడా లేకుండా.